సంగారెడ్డి ఓకే. ఇంకో చారీ ఏది? ఎవరికి?
కొండాపూర్ నుంచి కల్పన మమత, సదాశివపేట నుంచి స్వప్న వసంత,
అరే వాగరా నాయనా.
Sir
కంది మండలం చెప్పు.
సంగారెడ్డి నుండి జ్యోతి మాధవి, కంది నుంచి మంజుల ప్రవీణ, కొండాపూర్ నుంచి కల్పన గీతా లక్ష్మి.
సార్ సార్ ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో కానీ మండల సమైక్యకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, విజ్ఞ వినతి పత్రం ఇవ్వాలి. ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంతం సదాశివపేట కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చౌట్పూరే కానీ, ఇలాంటి ప్రాంతాలు నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతాలలో ఐదు ఎకరాలు పది ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు అది మీకు ఆలోచన దక్కాలి. అప్పుడు మండల సమైక్య జిల్లా సమైక్య అనేది శాశ్వతం, చైర్మన్లు సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండల సమైక్య జిల్లా సమైక్య అనేది శాశ్వతం కనుక రేపు పొద్దున ప్రభుత్వము మీకు బాధ్యతగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం మన జిల్లాకు సంబంధించి సుమారు మన మన అవసరం సుమారు నాలుగు నాలుగున్నర లక్షల చీరల అవసరము మనకి ఈ రోజు వచ్చినాయి దగ్గర దగ్గర రెండు లక్షలు. ఇంకో మూడు రోజులలో లక్ష లక్ష యాభై వేల శారీలు రాబోతున్నాయి ప్రతి గ్రామంలో. ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ ప్రతి పద్దెనిమిది ఏళ్లు దాటి వైట్ రేషన్ కార్డు పేరున్నదో సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ నాలుగు వందల ఎనభై రూపాయలు ఐదు వందల రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్లు కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మండల సమైక్య, జిల్లా సమైక్యకు ఒక అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాల్పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు ముప్పై రెండు కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది సుమారు ఐదు వందల తొంభై కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము. ఒక మహిళా విద్యావంతురాలైతే ఆ సంసారంలో మార్పు వస్తుందట. కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమైక్యకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటాము. చీరల పంపిణీ కార్యక్రమము రాష్ట్రంలో, జిల్లాలో, సంగారెడ్డి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్మలా జగ్గారెడ్డి గారు, టిఐసిసి చైర్మన్, మా ఫహీం గారు, అంజయ్య గారు, రామిరెడ్డి గారు, ప్రభు గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు, జిల్లా సమైక్య అధ్యక్షురాలు పరిషియా గారు, ఈరోజు ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా తల్లు, అక్కలు, చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, ఇక్కడ మనది సబ్జెక్ట్ మీద ఐదు నిమిషాలు మహిళా శక్తి కార్యక్రమాలు ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, ఏమి చేయబోతున్నాము అనేది చాలా చక్కగా చెప్పింది మీనా. నేనే బిత్తరపోయాను, ఇంత చక్కగా చెప్తుందా అని చెప్పేసి. అమ్మ రెండు నిమిషాలు ఓపికతో వినండి. మహిళా శక్తి, ఆది శక్తి, పరాశక్తి, ప్రకృతి, పరమాత్మ మీ పాత్ర ఏంది అనేది రెండు నిమిషాలు చెప్తా మీకు. శక్తి అంటే మీరు, మహిళా శక్తి కాదు, శక్తి అంటేనే మీరు. మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళ, మహిళ కాదు స్త్రీ. సో శక్తి లేని ప్రకృతి లేదు, శక్తి లేని ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల, ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి, సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము ధైర్యం రావాలి, నా హక్కులు నేను పరిరక్షించుకుంటాననే ధైర్యం ఉండాలి. నేను ఈ పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కానీ, తెలంగాణ సమాజం కానీ, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్ గా ఒక మార్పు అనేది వస్తుంది. కనుక ఈరోజు పంతొమ్మిది